రేపాకపల్లె గ్రామముల కోడిగుడ్డు తిరగని కోటి గొల్ల కులము ఎర్రగొల్ల కులముల గండువారి సంస్థానముల గండువారి ఇళ్ళల్లా ఆడవిల్లై పుట్టి అవతారం ఎత్తి వెనుకటి కాలాన ఎర్రగొల్ల కులముల ఏడేళ్ల పసివిళ్లకు పెళ్లి చెయ్యాలి. కర్ణిరికముగా అని పిల్లకు కన్యాదానం చేస్తే పుణ్యాలోకము అంటారు. కానీ నాకొక్క బిడ్డ తొలసూరు బిడ్డని ఆ తండ్రి మల్లయ్య, ఆ తల్లి రాజవ్వ నా బిడ్డను ఎంతో దూరం ఇస్తే రావన్నంటే ఒక రోజు, పోవన్నంటే ఒక్క రోజు, ఆజ్ఞల నా బిడ్డ అందుబాటులో ఉంటుందని ఇద్దరు కొడుకులతోట నాకొక్క బిడ్డ దూరాన ఉండద్దు, దగ్గరుండాలి. అత్తపోతే ఆపదికి సంపదకి నా బిడ్డ దగ్గరుంటది అనుకోని కులం పిల్ల కులానికి కానీ కూరండుకొని తినేది కాదు. పచ్చని పందిట్లా ముచ్చాల పోలు పోసి పచ్చనాకు తోరణాలు కట్టి ముత్యాల పోలులోన కన్యాదానం చేయంగా కాళ్ళు కడిగి పాలు పెరుగుతోటి ప్రమాణ స్వీకారం చేయించి, ఓ బిడ్డ పుట్టిన గ్రామంలో పుట్టినోళ్లకు పేరు తెచ్చినవు, పుట్టినోళ్లకు తెచ్చినట్టు పేరు మెట్టినింట్లో కూడా దేవమ్మా అని మెట్టినింటికి ఇచ్చి సాగదోలంగా
దూరం ఉండాలి, కొంచెం దూరం ఉండాలి.
కన్యదానము చేయంగా నా బరువు బాధ్యత తీరింది. బిడ్డను వచ్చిన నాడు నాకు పండుగోలే ఉండాలి, నువ్వు పోయిన నాడు నాకొక్క పండుగోలే ఉండాలనుకున్నాడు. ఇయ్యల్లా కన్న బిడ్డ మీద పెట్టుకున్న ఆశలు కనుకున్న కలలన్నీ అడి ఆశలు చేసింది బిడ్డ. కష్టమనేది మనుషులకే కానీ మాకుల కూర ఊదు. ఓ బిడ్డ మమ్మల్ని బతికినన్ని రోజులు బాధపడవంటివా అని కన్న తండ్రి మల్లయ్య కుండ పట్టుకొని నడుతండు. బిడ్డ నీ కన్నీళ్ళ కాచబడి కనుకున్న పెంచుకున్న సాదుకున్న ఏడవోదివే బిడ్డ లావణ్యాని ఓ ఉయ్యాల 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 కోగిలే ఉయ్యాల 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 ఈ పొద్దున ఉయ్యాల కన్న బిడ్డ కొరకు తండ్రి ముందు నడవటేనా ఉయ్యాల కన్న బిడ్డ కొరకు తండ్రి ముందు నడవటేనా ఉయ్యాల ఆ బిడ్డ లావణ్య ఉయ్యాలో ఏ మాట చెప్పి ఓ నాయన మల్లయ్య, ఓ తల్లి రాజవ్వ, కీకే అందుబాటులో ఉండాలి అని దగ్గరిచ్చిర్రు. నా ధైర్యం పాడు వాడు, నాకు ధైర్యం లాలక మందు తాగంగా తాగినా నాకు తల్లి అది కచ్చింది, తండ్రి అది కచ్చిండు.
వీళ్ళేరా?
నా తోడబుట్టిన సోదరుడు నా తమ్ముళ్ళు అది కత్తి నాకు బతుకు మీద ఆశ కలిగింది. నా భర్త కొట్టేటోడైనా తిట్టేటోడైనా లంగైనా దొంగైనా లండు బతుకు మొండు బతుకు బతుకుతునో ఏమో. నేను పోతున్నా పోతా ఉన్నా బాబు, నేనెళ్ళి పోతా ఉన్నా ఓ నాన్న, ఓ నాయన మల్లయ్యా, ఓ తల్లి రాజవ్వా, నీ బిడ్డలు నేను వెళ్ళిపోతాను. నా భర్తను ఆగం చేసిన, మీ కడుపు గండి పెట్టిన, మీ పొట్టకు పొగ పెట్టిన, మీకు బతికినన్ని రోజులు ఉయ్యాలో బాధ పెట్టిపోతా ఉన్నా ఉయ్యాలో. పాపకారి దేవుడు ఉయ్యాలో పాపికుంటావాయన ఉయ్యాలో, దోసకారి దేవుడు ఉయ్యాలో దోసికొండ వాయన ఉయ్యాలో, ప్రాణం వెళ్ళి పొంగ ఉయ్యాలో ఎవ్వలాది కచిరి ఉయ్యాలో. భర్త అది కచ్చిండు. ఓ భర్త నరేషు, ఇవాళ మన విసిలిగల జంటయ్యా, ఇంకా కొన్నాళ్ళు జీవించడం అనుకున్నాం, కొడుకుల కంటే అనుకున్నాం, బిడ్డల కంటే అనుకున్నాం. నాయన నీకు నేను బిడ్డలు, నువ్వు నాకు కొడుకోలే. ఇవాళ మీ తల్లి నాకు యమదూతైపాయన అయ్యా, నా ప్రాణం పోతంటే నా బలగమాది కత్తిన గుండెలు కూలిపోతాని, నా పేగులు పోతాని, అయ్యా నీ జంట వీడిపోతాను, నీ బతికెంతకున్నదో ఇక. ఓ నాయనా మల్లయ్యా, నీకు ముగ్గురు పిల్లలు అనుకో, నువ్వు లోకంలో ఎన్ని రోజులు పెట్టి నాకు ఒక బిడ్డ ఇద్దరు కొడుకులని చెప్పుకున్నావు. ఈ కాడి నుండి వెళ్ళి నీకు నేను ఒక్క బరువు బాధ్యత అనేది పెట్టిపోతా అన్నా. నా తమ్ముళ్ళతోని పాటుగా నా భర్త ఉంటాడు. నా భర్తను నేనే అనాథన చేసిందంటే మీరు అనాథన చేయద్దు. నీ కొడుకుల్లో ఒక్క కొడుకుని చూసుకో అయ్యా. ఆయన ఏడిళ్ళ పిల్లి కూనని చేసిన అవగాని కొడుకు ఇండు.
ఓ మామ రాజయ్యా, మీ కొడుకు పైలమయ్యా, ఆయన బతుకు నడువంతురాన నేను ఆగము చేసిపోతాను. ఓ తమ్ముళ్ళారా, ఏ పండుగ నాడైనా మాకు అక్క లేకున్నా బాగున్నాడు అనుకోని బావను వేసుకెచ్చుకొని పండుగ చేసుకోండి. ఇవాళ మీ బావ అనాథ అయిపోయిండు, నేనే అనాథన చేసిందంటే మీరు కూడా తనను అనాథన చేయకుంది. ఓ నాయనా మల్లయ్యా, ఉయ్యాలో కొడుకుల కొడుకు లెక్క ఉయ్యాలో, నా భర్త నరేసును ఉయ్యాలో కొడుకులు చూసుకో ఓ రాజవ్వ ఉయ్యాలో, నా భర్త ఉయ్యాలో. ఎందుకు గురిసిన వాళ్ళము కాదు, నా కన్నీళ్ళకు మీరు ఆశపడ్డరు కానీ మీకే కన్నీళ్ళు మిగిలించిన, మీ కడుపు దున్ని పెట్టినా, ఇవాళ నా భర్తను అనాథన చేసిన ఏ మాటకైనా మీ ఊళ్ళో మీరు తీర లేకపోతే నా భర్తకు తీరే ఉంటుంది. అయ్యలారా, నేను నడవంతర బాబు తడికట్టుకున్నా ధైర్యం తక్కువ అవ్వయ్య కన్నీరు చేసిన నీ భర్త చేసిన నా భర్తకే ఉన్న న్యాయం చేయాలంటే మీరే ముందు నా నాయన. ఓ తమ్ముడా, తమ్ముడా రాజన్న, తమ్ముడా కుమారస్వామి, ఈ వేడి నుండి అయ్యో అయ్యా, ఇవాళ నాకు ఇద్దరు తమ్ముళ్ళు అనుకున్న ఇద్దరు తమ్ముళ్ళతో పాటుగా నా భర్తను నీ చేతులు పెట్టిపోతుంది. అయ్యో, ఎందుకు నా భర్త ఉంటాడు, నా భర్త ఓ మామా రాజయ్యా, నరేసుకు మీరే తీరే ఎప్పుడు మీరందరూ తోడై ఉండుండ్రి. ఓ తమ్ముళ్ళారా, మీ బావను మరవకుంది, మీ బావ బతుకు అరువంతము చేసిపోతా అన్నా. కోటలు చెప్పినవే ఉయ్యాలో, పొలమారు దాటుతుందా ఉయ్యాలో, బాబగారు ఇందేవుడు ఉయ్యాలో, బాబుగా పోతున్నాడు ఉయ్యాలో, కోడి గుడ్డు తిరిగని కోటి గొల్ల కులమున, కోటి గొల్ల కులమున నా భర్తను ఒక పిల్లి కూనను చేసిన. ఓ అయ్యా, ఓ నాయన, చిన్న ఆయన ఆయిలు కౌరు, నా భర్తను మరవకుండే, నా భర్తను విడవకుంది, నా భర్తకు మీరే తీరే ఎప్పుర్రి, మీరే ధైర్యం ఎప్పుర్రు అని అన్నదా.
ఓవా రాజవ్వ, ఏ పండుగ నాడైనా చారడి బియ్యం ఎక్కువ పెట్టి నీ అల్లుని పిలుచుకొని నీ కొడుకుల్ల కొడుకు అని చూసుకోవే అవ్వా. పూలేమో కోసినదా పుయ్యాలో, పూజ కన్నా మాయనా ఉయ్యాలో.
కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe our channel.